చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్టీ రామారావు కాలంలో ఒక్కొక్కరికి కిలో బియ్యం ఐదు కిలోలు ఇచ్చేవారు, ఒక్కొక్కరికి ఐదు కిలోలు బియ్యం ఇచ్చేవారు. కానీ ఎన్టీ రామారావు గారు దిగిపోయినాక చంద్రబాబు నాయుడు అధికారంకి వచ్చినాక నాలుగు కిలోలు చేశారు. అంటే ఐదు పోయి ఆరు కాలే, నాలుగు కిలోలకు వచ్చేసింది. పోనీ చంద్రబాబు నాయుడు తొమ్మిదేళ్ళు నాలుగు కిలోలు ఇచ్చింది. మరి అప్పుడు ప్రతిపక్షం కాంగ్రెస్, నువ్వు ఎందుకు ఒక కిలో తగ్గించడం అని కాంగ్రెస్ అడగలే. పోనీ మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రిలో దిగిపోయినాక కాంగ్రెస్ అధికారంకి వచ్చింది పదేళ్ళు, మరి ఆ పదేళ్ళు మళ్ళీ వీళ్ళు కిలో పెంచాలి. అంటే చంద్రబాబు నాయుడు కిలో బియ్యం తగ్గిస్తే ఎందుకు తగ్గించడం అని అడగలే. అదే సమయంలో వీళ్ళు వచ్చినప్పుడు కనీసం ఐదు కిలోలు మళ్ళీ ఎన్టీ రామారావు చేయలే. పంతొమ్మిది ఏళ్ళు కిలో బియ్యం తగ్గి అమలు జరిగింది. చంద్రబాబు నాయుడు తొమ్మిదేళ్ళు, పదేళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అక్కడ మళ్ళీ ఆలోచన వచ్చేసింది. ఎప్పుడైతే ఆ కొత్తూరు గ్రామంలో అన్న బియ్యం కోట గురించి మీరు ఆలోచించి కొంత పెంచేటట్టు చేయమన్నప్పుడు, ఇగో నేను ఆకలి కేకలు అనే యాత్ర, తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెంచమని ఏ ఒక్క పార్టీ కోరట్లేదు, పేదలను గాలికి వదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికార పక్షం అని చెప్పి ఆనాడు పోరాటం చేస్తే ఆకలి కేకల తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఆకలి కేకల యాత్ర చేసిన ఫలితం ఇవాళ నాలుగు కిలోలు పోయి ఆరు కిలోలకు వచ్చింది. మీరు ఏ స్టేట్మెంట్ ఎవరిదన్నా చూడండి, ఏ ఒక్క రాజకీయ పార్టీ బియ్యం కోట పెంచమని అడగలే. అంటే పేదలకు ఉపయోగపడే అంశాలు అధికార పక్షం ఎట్లా విస్మరిస్తుందో, ప్రతిపక్షాలు ఎట్లా పక్కకు పెడతాయో ఇది సాక్ష్యం. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఈ నాలుగు మీ కుటుంబాల్లో కూడా ఉంటాయనేసి కూడా మీరు మర్చిపోతాను స్వయం అనుకుంటున్నాను. మీ ఊర్లో ఉంటాయి, మీరు ఏ ఊరో ఆ ఊర్లో ఆరోగ్యశ్రీ పథకం అయితే ఉన్నది.
అన్న సాక్ష్యం నేనే.
రైట్,
ఎందుకంటే సర్వేలు అనే గ్రామం నాది. ఇప్పుడు అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నల్గొండ జిల్లా, కానీ ఇప్పుడైతే తెలంగాణ జిల్లా. తెలంగాణ రాష్ట్రం వచ్చాక యాదాద్రి భువనగిరి జిల్లా మాది, చౌటుప్పల్ మండలము. దానికి సాక్ష్యంగా నేనున్నాను. ఒకప్పుడు అంటే నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నప్పుడు మా ఊర్లో పుల్లారెడ్డి అని మా ఊరి రా అంటే పెద్ద ఆయన దాదాపు మాల మాదిగ కులాలకు సంబంధించిన మూడు వందల ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నాడు. ఆ టైములో మందకృష్ణ మాదిగ అన్న అంటే ఎవరో మాకు తెలియదు వాస్తవంగా. అంటే పేరు వినబడుతుంది, మనిషి కనబడతలేడు, మాట వినబడుతుంది కానీ మనిషి లేడు, మాకు తెలియదు. కానీ నిన్ను ఆదర్శంగా తీసుకొని అన్న ఆ రోజున మా మాదిగలు కానీ మాలలు కానీ తిరగబడి ఒకటే మాట చెప్పారు, ఊరి మొత్తం మీద కూడా ఆ భూమిని మేము స్వాధీనం చేసుకుంటామని అరకగట్టి దుక్కి దున్నుతుంటే ఐదు వందల మంది పోలీసులను దించి చెట్లెమ్మటి పుట్టలెమ్మటి కూడా పారిపోయేటట్టు కొట్టారన్న. కొట్టిన ఆ టైంలో ఐదు రోజుల గ్యాప్ తీసుకొని మా అన్న సొంతంగా, నాకు రెండో అన్న, నాకు నలుగురు అన్నలు, రెండో అన్న ఆదర్శంగా తీసుకొని మా ఊర్లో ఇరవై మంది నక్సలిజం స్టార్ట్ చేశారు. నక్సలైట్ల ఉద్యమం మొదలుపెట్టి ఒక్కటే మాట చెప్పారు మా ఊరి దొరకి, మేము గనక మాల మాదిగలము తిరగబడి మేము ఒక్కటే దుమ్ముకి నీ ఇల్లుతో సహా భూస్థాపితం చేస్తాము, ఎందుకంటే మాకండగా మందకృష్ణన్ ఉన్నాడు, మేము పోరుబాట చేస్తున్నాం అన్నప్పుడు భయపడి మా భూములు మాకు ఇచ్చేశారు ఆ రోజు.
thank ఒక నమ్మకం, ఒక ధైర్యం.
ఇప్పటి వరకు కూడా ఉంది.
ఓకే, నేను ఇవన్నీ ఎందుకు చెప్తుంటే సమాజానికి ఎట్లా ఉపయోగపడాలనే కాడ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగానే మేము ముందుకు సాగాం. ఫలితాలు అందరికీ వచ్చినాయి. మన ఊర్లో ఆరోగ్యశ్రీ పథకం ఉన్నది, మన ఊర్లో వికలాంగుల పెన్షన్ ఇవాళ నాలుగు వేలు ఇక్కడ వస్తున్నాయి, ఆరు వేలు రేపు రాబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఆరు వేలు వస్తున్నాయి. అదే సమయంలో మన ముసలి పెన్షన్ ఇప్పుడు రెండు వేలు వస్తున్నాయి, ఇంకొక రెండు నెల రెండు నెలలు ఆ నాలుగు వేలు పెరుగుతాయి. తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా నాలుగు కిలోల నుంచి ఇవాళ ఆరు కిలోలు వస్తున్నాయి.
అంటే వితంతులు, ఒంటరి మహిళ గురించి కూడా మాట్లాడారు.
అవన్నీ అందులోనే భాగం, అందులో భాగం. ఓకే, తర్వాత ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమం మనం మనం అనుకున్నాం. తెలంగాణ ఉద్యమంలో చివరి ఘట్టంలో అమరుల త్యాగాలను విస్మరించే పాత్ర పోషించారు కాంగ్రెస్, టీఆర్ఎస్. అమరుల త్యాగాలను విస్మరించే పాత్ర పోషించారు కాంగ్రెస్, టీఆర్ఎస్. వాస్తవానికి భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన కాంచి ఎన్నో కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఏ రాష్ట్రంలో కూడా ఎన్ని ప్రాణత్యాగాలు లేవు, ఏ రాష్ట్రంలో కూడా ఎన్ని ప్రాణత్యాగాలు లేవు. కానీ ఇక్కడ మాత్రమే దాదాపు వెయ్యి పైగా ప్రాణత్యాగాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ నెట్టబడ్డది. ఇంతమంది అమరుల త్యాగాలను విస్మరించే పద్ధతిలో తెలంగాణ ఏర్పడ్డ కొత్తలో జరగబోయింది. ఏర్పడుతున్న క్రమంలో ఎగ్జాంపుల్, పార్లమెంట్లో తెలంగాణ బిల్ అయిన వెంటనే పార్లమెంట్లో తెలంగాణ బిల్ అయిన వెంటనే ఇక్కడ కాంగ్రెస్ ప్రముఖులు ఏమనుకున్నారంటే తెలంగాణ అమరులందరినీ విస్మరించి అమరుల త్యాగాలను కూడా పక్కకు పెట్టి తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి అవి తెలంగాణకు దేవత అని ప్రచారం చేసడం మొదలుపెట్టారు. మనం అందరం అప్పుడు పేపర్లో చూసాము, తెలంగాణకు దేవత సోనియా గాంధీ, దేవత సోనియా గాంధీ. తెలంగాణకు సోనియా గాంధీ దేవత అవుతే మరి మా సంగతి ఏంది అనుకున్నారేమో కేసీఆర్ వాళ్ళు టీఆర్ఎస్ ఏమన్నారంటే తెలంగాణ తెచ్చింది మా నాయకుడు జాతిపిత అని వీళ్ళు ప్రచారం చేశారు. తెలంగాణ తెచ్చింది కేసీఆర్ మా జాతిపిత, తెలంగాణ జాతిపిత, ఇచ్చింది సోనియా గాంధీ దేవత. అంటే ఇచ్చిన వాళ్ళు దేవతలాట, తెచ్చిన వాళ్ళు అన్నప్పుడు నేను ఆలోచన ఏంటంటే మరి ఇచ్చిన వాళ్ళు దేవతలు అవుతే తెచ్చిన వాళ్ళు జాతిపితలు అవుతే, ఇచ్చేటోళ్ళు సకాలంలో ఇస్తే తెచ్చేటోళ్ళు సకాలంలో తెస్తే ఇంతమంది ఎందుకు చచ్చిండ్రు? అందువల్ల చనిపోయిన వాళ్ళ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా మనం నిజాం కాలేజ్ గ్రౌండ్ లో అమరుల తల్లుల కడుపుకోత మహాసభ, వెయ్యి మందిని అమరుల తల్లుల వేదిక పెట్టి నిజాం కాలేజ్ గ్రౌండ్ మొత్తం లక్షలాది మందితో నింపి అమరుల కుటుంబాల సభ ఏదైతే ఉన్నదో ఆ సభ అమరుల తల్లుల కడుపుకోత మహాసభ పెట్టిన ఆ డిమాండ్లే ఆ డిమాండ్లే టీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టోకి వచ్చినాయి. ఆ మేనిఫెస్టోనే దాదాపు నూటికి డెబ్బై శాతం అమలు జరగడం వల్ల ఎంతో కొంత అమరుల కుటుంబాలకు కొంత మేలు జరిగింది. అంత జరగకపోయినా మేలైతే జరిగింది. అంటే ఇచ్చినోళ్ళు దేవతలయ్యిండ్రు, తెచ్చినోళ్ళు జాతి పితలు అవుతే సచ్చినోళ్ళ సంగతి ఏందని చెప్పి అనమర్ల పక్షాన గట్టిగా కొట్లాడేది కూడా ఎంఆర్పిఎస్ అనే విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను. ఇవాళ ఫలితం అమరుల కుటుంబాలకు కనీసం వంద శాతం కాకపోయినా అరవై డెబ్బై శాతమైనా అమరుల కుటుంబాలకు కొంత మేలు జరిగే కార్యక్రమాన్ని మాత్రం రూపకల్పన చేసింది ఎంఆర్పిఎస్. అందరు అటువైపే ఉన్నారు, తెచ్చిన వాళ్ళ వైపు ఉన్నారు, ఇచ్చిన వాళ్ళ వైపు ఉన్నారు, కానీ సచ్చిన వాళ్ళ వైపు ఎవరు లేరు. కానీ ఎంఆర్పిఎస్ మాత్రం నిలబడ్డది. ఎందుకంటే అణగారిన వర్గాల పిల్లల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నిలబడ్డది.